చూసిరండి.
తాగలేదు కానీ మంచిది అంటారు.
ఆడ తాగిందా ఇది బండ్లో?
ఒకసారి తెచ్చుకున్నా కానీ డబ్బులు
ఏదో తీసుకోపో మా, మరి అమ్మకి ఆ పిల్ల తెలియదుగా. ఏదో తీసుకోపో, మాంసకేరా తీసుకోపో మరి. ఇంకా సాహస బాబా సుహాస్ ఇక్కడ కూర్చున్నారండి. మా అల్లుడు కాడ దీని మీద కూర్చున్నాడు అనమాట. ఇదేనా? డాక్టర్ని అడగొద్దు, డాక్టర్ని అడగొద్దు, అవసరం లేదా?
అవసరంలే, మనోడు డాక్టర్లు కనుక్కుంటే సరే.
మామ్స్ ప్లేసా?
నీకు లేదా డాక్టర్లు రాయలేదు నీకు పొడి
అమ్మా డాక్టర్ని అడిగే పని లేదా?
ఆయన రాశారు కానీ ఇదే రాస్తాను అంత ఫస్ట్, తర్వాత ఇంకోటి ఇస్తుంది.
ముందుగా ఇంటికాడ ఇలా పిల్లలకు సంబంధించింది తీసుకో.
తర్వాత తీసుకున్నా పిల్లలకి పిల్లలు తీసుకో
కాదు, ఇది ఇస్తే కదా బేబీకి పట్టేది.
సరే తీసుకో అట్టయితే. పిల్లలకి
మన ఇంట్లో చాలా
సుహాసిని హాయ్ చెప్పు.
హనీ హనీ డబ్బా
హనీజామా? ఓకేనండి, మనకి ఇంకా ఎవరెస్ట్ బిర్యానీ మసాలా కావాలి కదా, మనం అప్పుడప్పుడు బిర్యానీ చేస్తాం అనేది రాజకుమారి, అందుకని చెప్పేసి ఒక ప్యాకెట్ దాంట్లో వేసేసుకున్నాము. మిగతా కూడా తీసేసుకుని సొంతంగా తీసేసుకొని ఇంక వెళ్దాం మరి. సుహాసిని మాత్రం చక్కగా కూర్చుంది. ఇది వస్తువులు ఏమని అనుకోవద్దు, అన్ని వస్తువులు ఉండే. ఓకేనండి, ఇక రాజకుమారి అయితే ఫస్ట్ టైం అయితే డిమార్ట్లో షాపింగ్ చేస్తుందన్నమాట. తీసుకో, ఏం కావాలా? కందిపప్పు, అలానే స్నాక్స్ అలాంటి సంబంధించినవి ఉన్నాయన్నమాట తీసుకుంటుంది. ఆ ఎర్ర కందిపప్పు ఇగో ఇక్కడ కేజీ నూట యాభై రూపాయలు, వడియాలు యాభై అరవై రూపాయలు అలాగ ఉన్నాయి. పావు కేజీ వస్తాయిలే. అక్కడ వెయిట్ వేస్తారు, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు మా.
మరి దేని రేటు దానికి వేస్తారు, ఎంత బరువు ఉంటే అంత బరువు రేటు.
ఇంకా మినపప్పు అలా అని మొత్తం ఉన్నాయన్నమాట సరుకులు.
పెసరపప్పు
ఏయి
కేజీ నూట
ఓకేనండి, ఇంక రైస్ తీసుకుంటుంది రాజకుమారి.
దీన్ని ఇంకో
తీసుకున్న రైస్ సర్లే దీనిలో పెట్టేసి,
ఇవన్నీ పోకుండా పెట్టుకోవాలి. వీళ్ళు ఉన్నారు
ఏం కాదులే, జాగ్రత్త పట్టుకుంది.
జాగ్రత్త చూసి.
ఓకేనండి, మన సబ్స్క్రైబర్లు అయితే ఇంకా మన డీమార్ట్లో కలిసారన్నమాట. నాని ఇంక మీరు యూట్యూబ్ నాని కదా అని అంటా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది. సరే సరే రాజీ, ఇంకా మిగతా తీసుకో మరి. యాక్టివ్ సాల్ట్ గారు తీసుకొని
ఏంటి మా ఇది మీకు వచ్చిందా? ఇది ఎవరిది మే రోజా? అవన్నీ బిస్కెట్ సాస్
వేసాను సాల్ట్ బిస్కెట్ వేసాను.
బాగుంటాయి. తక్కువ మాక
అయ్యే బ్రో చెప్పవా? బ్యాచ్ లిఫ్ట్లోకి వెళ్తుంది. అయ్యో
ఇచ్చా లోపలికి.
రెండు రెండు.
రెండు రెండు.
ఏ షూ షూ షూ. హాయ్ మాము, హాయ్ చెప్పండి అందరూ. హాయ్ ఫ్రెండ్స్.
అది దగ్గర కింద పోదాం మళ్ళీ.
పాటలేదులే.
కిందకే వచ్చింది.
ఎందుకు రాలేదు, ఆగింది కానీ.
బాండి దగ్గబాకు దగ్గబాకు.
నీకేంటి వంట సామాను కావాలన్నా నాకు తీసుకోమ్మా.
పట్టుకోండి నువ్వు.
పట్టుకో పా, ఇటు తిప్పు బండి, ఇది పట్టుకునేది చెయ్యి.
ఏం తీసుకున్నాను?
సరే
ఇటువంటి రాక మంచిది
నాకు నాకు ఇష్టం నీకు ఇష్టం తీసుకో ఏదో బాగా.
అది పోకూడదు, ఉండాలి.
మరి అంతే నీకు తెలిసింది.
మరి బంగారం చేసి అసలు బాదు.
ఆ టైం అదే చెప్పి నువ్వు చెప్పకపోయినా కూడా ఏంది
మా అమ్మాయి చేయించింది మా పది సంవత్సరాలు దాకు. ఇది బాగుంది. బాగా పిలుస్తున్నాడు.
అరకండి బా.
ఏ అవి తినే కాదు,
తీసుకోవే, నేను శ్వాస తీసుకుంటా.
వీడిది మరి పట్టుకో, ఇది కూడా పట్టుకో పద్ది.
కావండి.
బాక్స్లో వస్తాయా?
ఓకేనండి, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం సరుకులు మొత్తం అయితే తీసేసుకొని అలా బండ్లో అయితే వేసేసామండి. ఇంకా అలానే వదిన అయితే ఇంకా ఇంకో లిఫ్ట్లో అయితే ఇంకో ఫ్లోర్లోకి అయితే తీసుకొచ్చిందండి. ఇంక ఇక్కడ అన్నీ మనకి కుకింగ్కి సంబంధించినవి మొత్తం అండి. అట్ల పెనుగులు కానీ, బాండీలు చిన్నవి, ఇంకా అలానే పోపు వేసుకునే చిన్న బాండీసు, గొంతు పో గొంతు పునుగులు పెంకు అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలుకి మనకి కుకింగ్కి సంబంధించినవి మొత్తం అయితే. నేను వచ్చేసి అదిగో అక్కడ ఉంది కదా, ఇంకా ఆ బాండీ తీసేసుకోవాలని రెడ్ బాండీ ఏం వదిన తీసుకోమని అదే బాండీ వదిన కూడా తీసుకుందనమాట. అదైతే చట్నీలకి బాగుండిద్ది అది తీసుకోరాజీ అని అంటే ఇంక బావాను వదిన చెప్పారని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా బాండీ అయితే తీసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అన్ని చిన్న చిన్నవి అండి, చూస్తుంటే ఇంకా కొనాలనిపిస్తుంది. మనీ అంత బడ్జెట్ లేక మేము కావాల్సిన ఐటమ్స్ ఒకటికే సింపుల్గానే తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఈసారి వచ్చినప్పుడు తీసుకోవచ్చులే, ఇంకా వస్తూ ఉంటాం కదా మా అమ్మాయి దగ్గరికి, ఇంకా పని మీద వచ్చినప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పేసి బావ అన్నాడు. ఇంకా రెండు తీసేసుకున్నాను. ఇంకా అలానే ఇంకా గ్యాస్ స్టవ్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. కరెంటు కుక్కర్ అనగా, పప్పు కుక్కర్ అనగా, అలానే అట్ల పెనం పెంకు కానీ ఇంకా మనకి అన్నీ నాకు కుకింగ్ ఛానల్ ఒకటి పెట్టిన తర్వాత ఇవన్నీ ఇప్పి బావా అని చెప్పాను. ఇంకా అలానే రాజీ ఇంక నీకు నచ్చినవి మొత్తం చూసేసుకో, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను అన్నాడు బావ అయితే. ఇవి వచ్చేసి గ్యాస్ స్టవ్స్ అండి, చాలా బాగున్నాయి అసలుకి. నాలుగు పొయ్యిలు ఎప్పటి నుంచే నాకు తీసుకోవాలని కోరిక అనమాట. ఇంకా ఈసారి డెలివరీ అయిన తర్వాత ఇంకా స్టవ్ తీసేసుకొని వదిన చేత ముట్టించుకోవచ్చు. చాలా బాగున్నాయి కదండి. ఇంకా అసలుకి డీమార్ట్ ఫస్ట్ టైం అండి నేను పుట్టిన తర్వాత చూడడం అయితే ఈ డీమార్ట్లు అని, పార్కింగ్స్ అని ఇవన్నీ అయితే చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. విచిత్రంగా ఉండేలేకే చాలా ఎంజాయ్ చేశాను అనమాట వదినతో పాటు. నేనైతే వదినది వదినైతే నన్ను చాలా ఎంజాయ్ఫుల్గా నన్ను తీసుకెళ్ళి చాలా మంచిగా అయితే చూపించిందండి. మొత్తం అయితే చూసాం, చాలా బాగా నచ్చాయి. నచ్చినాయి మొత్తం అయితే ఇంకా అలా సాహస్ బాబుని బండిలో కూర్చోబెట్టి ఐటమ్స్ మొత్తం అయితే దాంట్లో ఇంకేసేసుకుంటే బాబు అయితే నెట్టుకుంటూ వెళ్తున్నాడు సాహస్ బాబుని వలన అయితే. ఇంకా అలానే పిల్లలకి బట్టలు అనంగా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ చూడటం అయితే అసలుకి బాకీ ఇట్లా అనగా ఇంకన్నీ బాగున్నాయి. మేము తీసుకునవలసిన ఐటమ్స్ మొత్తం అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా అసలుకి ఆ డీమార్ట్లో ఉంటే అసలు పొద్దుగూకిందే అర్థం కాలేదండి. ఐదింటికి బయలుదేరితే ఇంకా తొమ్మిదింటికి అక్కడి నుంచి వెళ్ళాము. ఆ లైటింగ్స్కి ఆ ఏసీకి ఇంకా లోనే ఉండబుద్ధి అయిందనమాట. పొద్దుగూకిందో లేదో అన్నట్టే ఉంది అసలుకి. ఇంకా లోన ఉన్నంతసేపు ఏం అర్థం కాలేదు. బయటకు వచ్చే చూస్తే ఓహో పొద్దుగూకిందా అనుకున్నాం అనమాట. ఇంకా అన్నీ వచ్చేసి పిల్లలు ఆడుకున్నాయండి. టెడ్డీ బేర్స్ అయితే తీసుకుందాం అనుకున్నాం, కానీ మా సుహాస్ని ఆ బొమ్మలు చూసి అదిరిపోతూ ఉందండి, అందుకని చెప్పేసి తీసుకోలేదన్నమాట. ఇంకా బాగా వచ్చేసి ఇంక పిల్లలకి సాస్కి కారు అవి తీసుకున్నాడు. ఇంకా టెడ్డీ బేర్స్ అవి ఒకటిగా తీసుకుందాం అనుకున్నాం, కానీ పిల్లల బొమ్మలు లాంటి సుహాస్ని అదిరిపోతున్నాయి, ఇలాగే తీసుకోలేదు. ఇంకా డైపర్స్ ఇంకా సుహాస్నికి వాళ్ళకి తీసుకున్నాను. ఇంకా అలానే పెనాయిలు, లైజాల్ ఇంక ఇవన్నీ తీసేసుకున్నామండి. ఇంక వదిన కూడా తీసుకుంది. ఇంకా వదిన అంది, నీకు కావాల్సింది మొత్తం తీసేసుకో, నాది గుంటూరే కదా, ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను తీసుకుంటా ఉంటాను అని చెప్పేసి దగ్గరుండి నాకు కావాల్సింది మొత్తం అయితే ఇంకా నిఘాగా ఏరేసింది అనమాట. ఇంకా వదిన వాళ్ళు ఆదర్శ్ గారిని, అక్షయ్ గారిని వాళ్ళిద్దరిని ఆ బండిలో కూర్చోబెడుతుంటే వాళ్ళు ఓవరికి ఏడుస్తూ ఉన్నారు. ఇంకా ఆదర్శ్ ఒక్కడినే కూర్చోబెట్టి అక్షయ్ గారిని ఎత్తుకుందనమాట వదిన అయితే. ఇంకా అలానే ఇంకో చోటకి వెళ్ళి రాఖీలు అవన్నీ తీసుకుందాం అని చెప్పింది. ఇంక ఈ లోపేమో నేను సుహాసిని వాళ్ళకి పౌడర్ డబ్బా కాయ అయితే తీసేసుకుంటున్నానండి. ఇంక ఈ బిల్లు మొత్తం ఎంత అయిద్దో కౌంట్ వేయాలన్నమాట. ఓకే అండి, బావ అయితే నా పప్పు కుక్కర్ కొనిపించలేదని చెప్పేసి అలిగాను అనమాట, అందుకే అలా ఉన్నాను. ఇంకా వదిన అయితే రెండో లిఫ్ట్లోకి అయితే తీసుకొచ్చిందండి. ఇంకా అలానే ఇంకా రెండో స్టేర్లోకి వెళ్ళాలని చెప్పేసి లిఫ్ట్లో అయితే పిల్లలు చూడండి అందరూ హాయ్ అని చెబుతా ఉన్నాడు. మా అక్షయ్ గడు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా లిఫ్ట్లో నుంచి అయితే బయటకైతే వచ్చేసి ఇంకా వదిన అయితే ఇంకా అలానే మజా డబ్బా, థమ్స్అప్ ఇంకా అన్నీ ఇక్కడ కొంచెం తక్కువలో ఉంటాయి కదా, తీసేసుకొని ఫ్రిడ్జ్ ఉంది కదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలని చెప్పేసి తీసేసుకున్నామండి. ఇంకా పిల్లల్ని అక్కడ కూర్చోబెడుతుంటే ఏడుస్తూ ఉన్నారు. ఇంకా అదే కాక ఈ నెలలో రాఖీ పండుగ ఉంది కదండి. ఇంకా అక్క అక్క తమ్ముళ్ళకి, అన్న తమ్ముళ్ళకి ఇంక ఇదంతా రాఖీ పండుగలు కదండి. మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. వదినైతే రాఖీ అయితే తీసుకుంది. ఇంకో అన్నయ్య మళ్ళీ అప్పుడు రాలేడు, మళ్ళీ మీ పిల్లల్ని వేసుకుని మాకు పొల పనులు ఉంటాయి అని చెప్పేసి రాఖీ తీసుకుంది. అన్నయ్య ఇప్పుడు ఎందుకని చెప్పేసాడు, రేపు మార్నింగ్ రాఖీ కట్టాలని చెప్పేసి అంది వదినైతే. సరేనా చూద్దాం పదండి.
అయ్యా షాపింగ్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా షాపింగ్ విషయం పక్కన పెట్టేస్తే రాజు మాత్రం చాలా ఎంజాయ్ చేసిందన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం రాజకుమారి డీమార్ట్లో కానీ ఇలాంటి షాప్లోకి రావడం. మేము విజయవాడలో ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ సార్లు ఇంకా మా చెల్లెలు, నేను, మా తమ్ముడు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం పియూపీ, పీవీఆర్ అలాగే ఇంకా డీమార్ట్ ఇలాగ అన్నీ షాపింగ్ చేసేవాళ్ళు. చంద్రప్రదేశ్ అలా వెళ్ళేవాళ్ళు అన్నమాట. ఇంకా రాజకుమారి మొదటిసారి ఇంకా గుంటూరు తీసుకొచ్చి ఏమైనా షాపింగ్ చేయాలని చెప్పేసి మా చెల్లెలు అనుకొని ఇంకా వాళ్ళ వదినకైతే అన్నీ చూపించిందండి. చాలా హ్యాపీగా ఉంది రాజకుమారి అయితే. ఇంకా అలానే సరుకులు ఏమేమి తీసుకున్నాం మీకు పూర్తిగా వివరంగా అసలు ఏం చెప్పలేదు కదా. అసలు బిల్లు కూడా ఎంత అయిందో మీకు పూర్తిగా చెప్పలేదు. ఇంక బిల్లు కూడా చాలా అయిందండి. మీకు నెక్స్ట్ వీడియోలో మన ఛానల్లో ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో ఇంకా వీడియో పోస్ట్ చేస్తాను. తర్వాత ఇంకా బయలుదేరుతుంటే బావా నా ముందు ఫుల్గా ఆకలి అవుతా ఉంది అని చెప్పేసరికి రాజకుమారికి వేడి వేడి ఇడ్లీ అయితే గుంటూరు ఇడ్లీ అయితే ఇప్పించానండి. ఇంక రెండు ప్లేట్లు అయితే అంది. ఇంకా పిల్లలకి అలానే సాహస్ బాబుకి నేనే తినిపిస్తా ఉన్నాను. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంకా సుహాసిని కూడా ఇంకా అంటే మన మన ఊరు నుండి గుంటూరు తీసుకొచ్చే కదా, నీళ్ళు గట్టిగా సుహాసినికి జలుబు చేయడం అలాంటివి జరిగినాయి మాట. పికిల్స్ గురించి చెబుతాను వినండి.
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి.
అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిల్ వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిల్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా? ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ డిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.